ఏ బాబు, బాబు అటన్ పైకి పైకి జెండా పైకి.
చాలు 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 చాలు, అంతే.
అలా అలా.
అల్లాడిచి అంతే, అల్లాడిచి అట్లా.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उज्जल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
పోమ్మా, పోదమ్మా, వేసేసి.
మహాత్మా గాంధీజీ గారికి, మహాత్మా గాంధీజీ గారికి, మహాత్మా గాంధీజీ గారికి.
కర్పూరం
నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారికి.
సర్దార్ వల్లభాయ్ పటేల్ జీ గారికి, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, మహాత్మా గాంధీ గారికి. बोलो स्वतंत्र भारत माता की, बोलो स्वतंत्र भारत माता की, महात्मा गांधी जी की, महात्मा गांधी जी की।
చేసుకున్నాం, మదరసా కట్ చేసుకున్నాం, హాస్పిటల్ కట్ చేసుకున్నాం. అట్లా మన మున్సిపాలిటీ. దీని తర్వాత టైం ఉంటే అన్ని చోట్ల పోవాలి.
8 కావాలంట వాళ్ళకు. 9 రా సార్ అంటే 8 పోయితే వస్తా, లేకపోతే రాను.
శుభాకాంక్షలు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ. మనం ఇప్పుడు దాకా గౌరవ పెద్దలందరూ చెప్పినట్లుగా స్వతంత్ర దినోత్సవం 1947లో మనకు వచ్చింది. మన పెద్దలు చాలా కష్టపడి ఎన్నో పోరాటాలు చేసి మనకి స్వతంత్రం అందించారు. మొట్టమొదటిసారి జెండా ఎగరేసిన తర్వాత స్పీచ్ మీరు వింటే ఇప్పటికీ అన్నింటిలో అందుబాటులో ఉంటుంది. తర్జుమా అన్ని లాంగ్వేజెస్లో కూడా ఉంది. అది హిందీలో మాట్లాడినప్పటికీ ఆ రోజు అందరూ సోదరభావంతో కలిసిమెలిసి మన దేశ ప్రగతి కోసం మనమందరం పాటుపడదాం అని సుమారు 12 లక్షల మంది నిలబడి ఒకే ప్రతిజ్ఞ చేశారు. ఆ 12 లక్షల మంది ఎవరు అంటే మీ తాతగారు, మా తాతగారు, మీ నాన్నగారు, మా నాన్నగారు. అంటే మనకి ఇక్కడ ఎవరికి 75 ఏళ్ళు లేవు కాబట్టి అందరూ కలిసి చేశారు. దీన్ని నిలబెట్టుకుంటూ స్వతంత్రం వచ్చేసింది, ఇంకా అయిపోలేదు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఏం మిగిలింది? అభివృద్ధి మిగిలింది. ఎవరు చేస్తారు అభివృద్ధి? ఎవరు చేస్తారు? మనమే చేసుకోవాలి. ఏ రూపంగా చేసుకోవాలి? మనమందరం ఎంప్లాయీస్ మనకిచ్చిన పని మనం 8 గంటలు బాధ్యతతో, సొసైటీ మీద ప్రేమతో, పక్కన వాడికి ఏమన్నా చేయాలనే ఉద్దేశంతో మనమందరం. పోయినసారి మీటింగ్లో కూడా ఇదే చెప్పాను, ఒక్క కదిరిని మనం బాగు చేసుకుంటే చాలు, మనల్ని చూసి పక్క ఊరు, ఆ పక్క ఊరు, ఆ పక్క ఊరు, ఒక జిల్లా, అలాగ ఒక రాష్ట్రం అంతా బాగవుతాయి. ఆ అడుగు మనమే వేద్దామని జనవరి 6వ తారీఖున అనుకున్నాము. మన స్వతంత్రాన్ని ఎన్నో ప్రయాసాలకు వచ్చి ఎంతో మంది ధన మాన ప్రాణాలు అన్నీ ఖర్చు పెట్టి కుటుంబాలు కూడా చూడకుండా నా భార్య ఎవరు, పిల్లలు ఎవరు అని మర్చిపోయి మనకు స్వతంత్రం తెచ్చిన పెద్దలు చెప్పింది ఏంటంటే, మనమందరం కలిసిమెలిసి ఉండి బాధ్యతగా మెలిగి మన దేశాన్ని అభివృద్ధి చేసుకొని ఎవరికి తల వంచకుండా ఉండటమే లక్ష్యంగా స్వతంత్రం సాధించుకున్నాం. ఈరోజు ఏ దేశం చూసినా మనకి ఏదో ఒక కండిషనే. మనం గనక సెల్ఫ్ సఫిషియన్సీ వస్తే, మనకి మనమే గనక సమృద్ధి చెందినట్లయితే ఖచ్చితంగా మన దేశాన్ని మన వాళ్ళు అడిగినట్లుగా పతాక స్థాయిలో నిలబట్టండి, జై హింద్ అన్నారు లాస్ట్ పదంగా. ఆ రోజు పతాక స్థాయిలో నిలబెడుతూనే ఉన్నాం 79 సంవత్సరాల నుంచి. ఎప్పటి నుంచి అయినా బాధ్యత తీసుకొని పతాక స్థాయికి మన దేశాన్ని చేరుస్తామని అందరూ మనసులో ప్రతిజ్ఞ చేసుకుంటూ ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక నిర్ణయం తీసుకొని ఈ రోజు నుంచి మనం మనకు అప్పచెప్పిన పనిని బలవంతంగా ఏం అవసరం లేదు, మనము తీసుకుంటున్న జీతానికి సక్రమంగా ఇన్ టైంలో చేసేటట్లయితే మనకి, మన కదిరి మున్సిపాలిటీకి, తద్వారా మన రాష్ట్రానికి అంతా మేలు జరుగుతుందని మరొక్కసారి ఆకాంక్షిస్తూ, స్వతంత్రం వచ్చింది అని, గణతంత్ర దినోత్సవం వచ్చింది అని ఆ ఒక్కరోజు పండగ కాదు, ఈ పండగని మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఇవ్వాలంటే ముందు మనమే నాంది పలికి మనమే మారాలి అనే ఉద్దేశం మళ్ళీ మేము ఒకసారి తెలియజేసుకుంటూ అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాను. మనస వాచ మన దేశ అభివృద్ధి కోసం ఏమన్నా చేయాలి అంటే మనం ఎక్కడికి వెళ్ళి ఏ యుద్ధాలు చేయక్కర్లేదు. మనకు అప్పచెప్పిన పనిని సవ్యంగా, సక్రమంగా, మనస్ఫూర్తిగా, ప్రేమతో చేసినట్లయితే ఈ దేశ సేవ మనం చేసినట్లని మరొకసారి అందరికీ పునరుద్ఘాటిస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.
ఈరోజు కదిరి నియోజకవర్గంలో ముఖ్యంగా మా ప్రియతమ నాయకులు కదిరి లిజెండ్, కదిరిగా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు ఈ నియోజకవర్గ అభివృద్ధికి, కదిరి మున్సిపాలిటీ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్నారు. కాబట్టి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి మన నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ కాబట్టి కదిరి పట్టణ అభివృద్ధి కోసం, ఈద్గా ఖబరస్థాన్ అభివృద్ధి కోసం, అదేవిధంగా వేమన హై స్కూల్ కోసం, అదేవిధంగా తిరువీధులు శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి తిరువీధుల యొక్క పునరుద్ధరణ కార్యక్రమాన్ని ఆయన దాన్ని బృహత్తర కార్యక్రమంగా చేపట్టడం జరిగింది. కదిరిని సుందరీకరించడంలో ఆయన వంతు ఆయన కృషి చేస్తున్నటువంటి కందికుంట వెంకట ప్రసాద్ గారికి అందరూ తప్పట్లతో ధన్యవాదాలు తెలియజేశారని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ మరొక మారు ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కందికుంట.
నవ్వండి, స్మైల్ సార్. కనీసం ఎదురుగున్న వాళ్ళన్నా నవ్వండి. మిమ్మల్ని చూసి నవ్వుతాం. Thank you అండి. ఈ అవార్డు ప్రదానోత్సవం కొంతమందికే ఇచ్చాము, మిగిలిన ఇవ్వలేదు అని కాదు. మనందరి తరపున వాళ్ళకిచ్చి వాళ్ళ స్ఫూర్తితో మనము కూడా బాగా పనిచేస్తాము అని మనము వాళ్ళకి ఇస్తున్న మాట, వాళ్ళకి అవార్డు ఇవ్వటం కాదు. మనం అందరం నిలబడి వాళ్ళని ఎన్నుకున్నాము అంటే వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా బాగా పనిచేస్తామని మనం అందరం కలిసి వాళ్ళకి మాట ఇస్తున్నట్లుగా అందరూ స్వీకరించాలి దీన్ని. అదేవిధంగా ఇంకా అందరూ కూడా ఈ స్ఫూర్తిని నింపుకొని అందరూ బాగా పనిచేసి మన మున్సిపాలిటీ అభ్యున్నతికి ఉపయోగపడుతున్నారని, అలాగే ప్రతి కార్యక్రమంలోనూ ఇలాగే పార్టిసిపేట్ చేసి మనలో ఉన్న వాళ్ళని, బెస్ట్ వాళ్ళని మనమే ఎన్నుకొని వాళ్ళని సన్మానించుకోవడం మంచి గొప్ప విషయం. కాబట్టి పోయినసారి చైర్మన్ గారితో ఈ విషయం డిస్కస్ చేసి లాస్ట్ ఇయర్ నుంచి ఫాలో చేస్తున్నాం దీన్ని. ఇది ఇలాగే కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు వచ్చిన వాళ్ళతో పాటు మనందరినీ కూడా సన్మానించుకున్నట్లుగా అందరూ సంతోషంగా దీన్ని స్వీకరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఫర్దర్గా కంటిన్యూ చేయమని చైర్మన్ గారిని అడుగుతున్నాం. ఇంకేమైనా ఉందా? అందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన వారందరికీ అల్పాహారం ఏర్పాటు చేశాం. ఇదోధికంగా మీరందరూ అల్పాహారం తీసుకొని వెళ్ళాలని మరీ మరీ కోరుతున్నాము. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. జై హింద్, జై హింద్, జై హింద్.